ఒకవైపు ఆడబిడ్డలపైన దాడి జరుగుతూ ఉంది, మరోవైపు సుప్రీంకోర్టు వరకు కుట్రలు జరుగుతూ ఉన్నాయి, మరోవైపు చూస్తూ ఉంటే రాజకీయ కుట్రలు మరో కోణం. ఇలా అన్ని వైపుల నుంచి కేవలం ఒక్క జాతిని ఇబ్బందికర పాలు చేయడము, అబాసు పాలు చేయడం అనేది ఈ సభ్య సమాజం ఈరోజు ఆలోచించాలి. మరి లంబాడీలు ఎక్కడ బాగుపడ్డారని చెప్పేసి మా సోదరులే, వాళ్ళ పాప అమాయకులు, వారికి తెలియకుండానే ఈరోజు మాట్లాడుతూ చిచ్చు రాజుకునే విధంగా, అల్లర్లను సృష్టించే విధంగా, ఇరు కులాల మధ్య వైరుధ్యం ఇంకా పెరిగే విధంగా ఏదైతే రెండు వేల పదిహేడులో జరిగినట్టు కిషన్ మామ చెప్తూ వచ్చాడు. ఆ ఆదిలాబాద్లో ఆనాడు నేను ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్ అప్పుడు ఉద్యోగిగా ఉండే, ఎవరు పోతారా అని చెప్పి వాట్సాప్ ఫేస్బుక్లో చూస్తా ఉంటే ఎవరు పోని పరిస్థితులు అక్కడ పరిగెట్టడం జరిగింది. అక్కడ జరుగుతున్నటువంటి అల్లర్లు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఏదైతే లంబాడి తల్లి బిడ్డగా ఉన్నారో ప్రతి ఒక్కరు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, మేధావులు కావచ్చు, గ్రూప్ వన్ ఆఫీసర్లు కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు.